నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ దివ్య విశ్వశక్తి ప్రచారక్ ఓం స్వరూప్ గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు తల్లి.
గురుగారు, విశ్వశక్తి అంటే ఏంటి గురుగారు? మనిషి సంపూర్ణంగా ఆనందంగా ఐశ్వర్యంగా జీవించాలి అంటే అసలు ఏం చేయమంటారు గురుగారు?
దివ్య శక్తి కలిగి ఉండడము, పొందడము అది చాలా విశేషమైనటువంటి ప్రయత్నం.
ఓకే,
ఇప్పుడు నేను మీతో మాట్లాడినా మీరు నా మాటలు వినడానికి కూడా శక్తి అవసరము,
అవసరం.
చూపుగా అవసరము, చేతలకి, చేష్టలకి, నడవడము, ఇట్లాంటివి ఏవైనా కూడా శక్తి ఉండాలి.
అవును గురుగారు, తప్పకుండా అవసరం.
శక్తి లేకుండా ఎవరు ఏమీ చెయ్యలేరు, ఇది క్లియర్.
చేయలేం.
అందుకని ఇది దివ్యశక్తి విశ్వాంతరాళల్లో ఇలాంటి విశ్వాలు బోల్డ్ ఉన్నాయి. మనకు తెలిసింది ఈ ప్రపంచమే, ఈ గ్లోబే. ఇలాంటి గ్లోబులు లెక్క పెట్టలేనన్ని ఉన్నట్టుగా శాస్త్రం చెప్తోంది. ఇప్పుడు ఉదాహరణకి లలితా సహస్రనామంలో అమ్మవారిది ప్రథమ పీఠిక భాగం అంటారు. అందులో వేల కొలది లక్ష్మీనారాయణులు, వేల కొలది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ అమ్మవారి దర్శనార్థం వచ్చారు
ఓకే
అనేటువంటిది క్లియర్గా ఉంది. అంటే ఎంతమంది విష్ణువులు, ఎంతమంది కృష్ణులు అంటే లిమిట్ లేదు అక్కడ. వేల కొలది అంటే లెక్క పెట్ సహస్రానికి ఒక అర్థం ఉన్నది. వెయ్యికి వెయ్యి సహస్రనామార్చన అవి అంటే అల్టిమేట్ లెక్క పెట్టలేనన్ని అని అర్థం. మనం వెయ్యి అనుకుంటాం అమాయకంగా, కాదు.
అవును,
దాని అర్థం ఏంటంటే లెక్క పెట్టలేనన్నిటి సహస్రము అంటాం.
లెక్క పెట్టలేనటువంటి.
అలాగే ఈ యొక్క శక్తి కూడా విశ్వాంతరాళల్లో ఇలాంటి ఎన్నో విశ్వాలు ఉన్నాయో అన్నిట్లో కూడా ఈ దివ్యశక్తి శక్తి అనే ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది, నిమిడీకృతమై ఉంటుంది, దాంట్లో నిండి ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ శక్తుల్లో మానవులు జననాల గురించి కూడా మనం చాలా లోతుగా చెప్పచ్చు. సింపుల్గా ఒక భాగంలో బ్రహ్మ సృష్టించిన ఈ జగత్తు ఇప్పటికీ ప్రతి పంచాంగంలో చూడడానికి వీలుగా రెండు కానీ మూడు కానీ కోట్లు తక్కువ రెండు వందల కోట్ల సంవత్సరాల టైం అయింది ఇప్పటి వరకు. రెండు వందల కోట్లు అంటే ఎవరితోనూ కంపేర్ చేయలేనంత ఓల్డెస్ట్.
అవును.
అంటే ఒకటి రెండు తక్కువ లెక్క పెడితే అది రెండు కోట్ల సంవత్సరాలు బ్రహ్మ నిద్రించిన టైం కూడా వస్తుంది. ప్రతి పంచాంగంలో మూడో నాలుగో పేజీలో సృష్టి ఆబ్ది అని ఉంటుంది, అది మనం చూడొచ్చు. దానికి సంఖ్య ఉంటుంది, అన్నీ ఉంటుంది. కొన్నిట్లో నూట తొంభై ఆరు కోట్ల సంవత్సరాలు, తొంభై ఐదు కోట్ల సంవత్సరాలు, యాభై ఎనిమిది ఇట్లా ఒక లెక్కలు వేస్తూ ఉంటారు. అందులో అందులో వాళ్ళ వాళ్ళు అనుకరించినటువంటి విధానాన్ని బట్టి ఆ సంఖ్య వస్తుంది. మొత్తానికి రెండు కోట్ల సంవత్సరాలు తక్కువ, రెండు వందల కోట్లు అనుకో, పోనీ మూడు అంటే ఈ బ్రహ్మ సృష్టి జరిగి, అందుకే మనకి ఉగాది, ఉగాది అంటే యుగాలకి మొదలు, ఆది అంటే మొదలు, యుగం అంటే కనిపించేది ఈ యుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇట్లా ఎలా అయితే పేర్లున్న కలియుగం, అలాగే ఈ యుగాల కంటే మొట్టమొదటిది దాన్ని కృతయుగం అంటారు.
ఓకే. అవును అవును గురుగారు, కృతయుగం అంటాం.
అంటే అప్పుడు మొదలైంది పర్వతాలు, పక్షులు, జీవరాశి ఇదంతా కూడా మొదలైనట్టుగా చెప్తారు. అందులో మానవ సృష్టి మన బ్రహ్మదేవుడు ఆయన చేసినట్టుగా మనకి చరిత్ర ఉంది, ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మానవులకి అప్పటి నుంచి ఇప్పుడు కూడా శక్తితోనే నిండి అప్పుడు ఇంకెక్కువ టైము వేల సంవత్సరాలు బతికేవారు. చాలా గమ్మత్తైన విషయం. దేవుళ్ళైతే అనంతుడు, అద్వితీయుడు, అమోఘుడు. ఆయన ఆయన ఇంత టైం అంటూ ఉండదు. ఆయన ఎంతంటే ఆయన చేసుకోగలుగుతాడు, చేయగలుగుతాడు ఆయన, అందుకనే భగవంతుడయ్యాడు.
అవును.
మానవులు అప్పట్లో వేల సంవత్సరాలు, వంద సంవత్సరాలు అలా అలా ఇప్పుడు hundred hundred and twenty years max అవుతోంది.
అవును.
ఇప్పుడు యావరేజు ఇప్పుడు అరవై డెబ్భై, ఇప్పుడు అమెరికన్ హెల్త్ వాళ్ళు కూడా డెబ్భై ఎనభై అంతకంటే ఎక్కువ కష్టం. ఆహారాలు, నియమాలు, యోగాభ్యాసాలు, తర్వాత వాళ్ళ టెన్షన్ లేని లైఫ్ ఉండడం వల్ల, దానివల్ల కూడా వాళ్ళు ఎక్కువ లైఫ్ ఉండడానికి వీలవుతుంది. వీళ్ళందరికంటే ఎక్కువగా మనం ఆరోగ్యంగా ఉండడానికి చేసిన పనులు శుభప్రదం, జయప్రదం కావడానికి యోగం చేసి ఆ భగవంతుడికి ఎవరికి ఏ ఇష్టమైన నామాన్ని, బీజాక్షరాల్ని మనం గనక ఉపాసన చేస్తే ఆ అమ్మవారు కానీ అయ్యవారు కానీ కరుణించి కటాక్షించి మనకి ఆ యొక్క దైవానుగ్రహం, దైవ బలాన్ని వారిస్తారు. ఇచ్చినప్పుడు మనకి అన్ని పనులు సక్సెస్ఫుల్గా, అన్నీ కూడా జయాలు, అపజయాలనే మాట ఉండదు. ఎందుకంటే మనం భగవంతుడి యొక్క శక్తితో చేస్తున్నాం కాబట్టి, మంచి శక్తి.
అవును.
అందుకని మనం భగవంతుడిని నమ్ముకొని మంచి ఆలోచనలతో, మంచి ఆలోచనలు క్యారీ చేయడంతో మనకి జీవితాంతము సుఖమయము ఆనందదాయకంగాను పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం అనేటువంటి విషయాన్ని మనం కళ్ళారా చూడొచ్చు, అనుభవించవచ్చు. శక్తి, దివ్య శక్తి చాలా విశేషమైనటువంటిది. ప్రతి వస్తువులోనూ, ప్రతి మనుషుల్లోనూ, జీవరాశుల్లోనూ, వృక్షాల్లోనూ, ప్రతి దాంట్లోనూ నిమిడీకృతమై
అసలు దివ్యశక్తిని ఎలా ఉపయోగించుకోవాలి?
దివ్యశక్తి అంటే అదొక తేజస్సు, ఓజో శక్తి, తర్వాత ఆరా విజన్ అని ఇంగ్లీష్లో అంటారు. అది ఒక ద్వీపకాంతి ఎలాగా ఉంటుందో ఆ యొక్క మొదటిది. ఇప్పుడు ఇళ్లలో మనం పూజలు చేస్తూ ఉంటాం. పూజలు చేసేటప్పుడు దివ్య వెలిగిస్తాం, దీపం.
అవును, దీపం.
ఆ దీపం వెలిగించడానికి అర్థం ఏమిటో చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు దీపము దివ్య జ్యోతి, దివ్య ప్రకాశము ప్రపంచంలో ఉన్నట్టుగా మనం అది చూసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ దివ్య దృష్టి చూడడానికి కూడా కొంచెం తపస్సు, ఒక సాధన అవసరము. ఇలా చూస్తే ఈ లైట్లు కనపడతాయి, వెలిగించే దీపాలు కనపడతాయి, కానీ ఆ దివ్య తేజస్సు కనపడదు. ఆ దివ్య చేసేదే మన ప్రాణ రూపంలో, ప్రాణశక్తి రూపంలో ఉంటుంది. మనం ఈ మనం నడయాడే శక్తి అంటే అదే, మనలో ఉండే ఆ దివ్య శక్తి అదే. శక్తి లేకుండా ఏమీ జరగవు. అందుకని ఆ శక్తిని కాపాడుకొని ఆ శక్తిని మనం ఆధీనంలో, స్వాధీనంలో గనక పెట్టగలిగితే మనకి అన్నీ సవ్యంగా, అన్నీ శుభకరంగా, అన్నీ దేదీప్యమానంగా జరుగుతాయి. సందేహం లేదు. నాకు ఈ పని కావడం లేదండి, ఆ పూజ చేయాలా, నాకు ఈ పని కావడం లేదు, ఈ వ్రతం చేయాలా, ఈ ఉపాసన చేయాలా అడిగే వాళ్ళందరికీ కూడాను తేలికపాటి భగవంతుడి యొక్క కృప, ఏకాగ్రత కావాలి. ఏకాగ్రత అయినప్పుడు మీకు సర్వము సిద్ధిస్తుంది. ఇప్పుడు మీరు ఒక పని చేస్తూ ఉంటారు, ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే పని పాడైపోతుంది.
అవును.
అలాగే చదువుకునే పిల్లలు బాగా చదవకపోతే ఫెయిల్ అయిపోతారు, లేకపోతే మామూలు మార్కులు వస్తాయి, గోల్డ్ మెడల్ రావు. ఎందుకంటే బాగా చదివితే అంత డిస్టెన్షన్లో చేస్తే తప్ప రావు. ఏదైనా కూడా పని నేర్చుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ముఖ్యం. ఈ చిన్న చిన్న వాటిలోనే మనం తెలుసుకున్నట్టుగా ఇది కూడా మనము దైవ ఆరాధనలలో కనుక ఆ ఇంట్రెస్ట్ కనుక పెట్టగలిగితే మానవుడు అద్వితీయుడు, అమోఘుడు, అనంతుడు అయిపోతాడు. అంత అనంతమైన శక్తి సంపాదిస్తాడు. అప్పుడు వారు ఏది సంకల్పం చేస్తే అది అయిపోతుంది. డబ్బు ఉంటే ఏది పడితే అది కొనగలం కదా. డబ్బు ఉండాలి, శక్తి ఉండాలి.
అవును అవును.
ఏ పని అంటే ఆ పని చేయొచ్చు, ఏదంటే అది సాధించవచ్చు. ఆ శక్తి అన్ని రూపాల్లోనూ ఉంటుంది, సర్వత్రా వ్యాపించి ఉన్నది. అందుకని మనం ఆ శక్తిని ఉపాసించి మనం పొందగలిగితే సర్వము మనకు శుభకరమవుతుంది. ఆ శక్తిని పొందడానికి కూడా సూర్యోపాసన కూడా చాలా తేలికైంది. మనం సూర్యోపాసన ఉదయం సూర్య ఉదయాన్ని ఆ టైంలో వెళ్ళి ఆ మేడ మీద కానీ, పార్క్లో కానీ, ఇంట్లో కిటికీలోంచి కానీ ఉదయించే సూర్యుడిని ఒక్క ఇరవై సెకండ్లు పది సెకండ్లు చూస్తే చాలు.
ఓకే గురుగారు.
ఆ ఆ యొక్క బింబాన్ని ఇలా చూసి కళ్ళు మూసుకుని అక్కడే ఉంటే చూసింది మీ కళ్ళల్లోకి వస్తుంది, ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. ఇప్పుడు నన్ను చూశారు, ఇంకెవరినో చూశారు, రకరకాల మనుషులను చూస్తారు. వాళ్ళందరూ కూడా ఎక్కడన్నా తారసపడితే తటస్థిస్తే మీకు గుర్తుపడతారు.
అవును, గుర్తుపడతాం.
మీరు ఎలా ఆ మెమరీ, ఆ మెమరీ ఏంటి, ఆ శక్తి, శక్తి ఏంటి, చూసిన దాన్ని మీకు ఈ కళ్ళనే కెమెరాతో ఆ యొక్క మేధస్సులో నిక్షిప్తం చేస్తాయి, స్టోర్ చేస్తాయి. ఎలాగైతే three G B, four G B, hundred G B, two G B సెల్స్లో ఉంటాయి సెల్ ఫోన్లలో, అంటే స్టోరేజ్.
అవును.
ఇది ఎంత సత్యమో అది కూడా అంతే సత్యము.
ఓకే.
తేలిగ్గా అర్థం అవడం కోసం చెప్పాను, అంతకంటే ఏం లేదు. అందుకని మీరు ఇలాంటి ప్రయత్నాలు సూర్యోపాసన చేసినప్పుడు సర్వశక్తిని మీరు పొందగలుగుతారు, దివ్య శక్తులుగా మీరు విరాసిల్లుతారు, భాసిల్లుతారు. కానీ ఒక్కసారి మాత్రమే చేయాలి. ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ ఇలా కళ్ళు ఆరకుండా పొద్దునప్పుడు చల్లగా, ప్రశాంతంగా, ఆనందదాయకంగా, ఆహ్లాదకరంగా చూడడానికి బాగుంటుంది, అందంగా. ఇలా చూడడం, కళ్ళు మూసుకోవడం, అక్కడే నిలబడడం, చూసింది మీకు గుర్తుకొస్తుంది.
అవును.
దీనికి మంత్రాలు కావాల్సి కలుపుకోవచ్చు, వద్దా ఇలా చూడు, కళ్ళు మూసుకో, ఆ దివ్యమంగళ స్వరూపం మీకు వచ్చేస్తుంది. అది యూనివర్సల్ పవర్. మీరు కళ్ళు మూసుకున్న తర్వాత అది ప్రాక్టీస్ చేస్తూ ఆ బింబాలను చేస్తూ ఉంటే మీ బాడీ నకసిక పర్యంతం అదే కంటిన్యూ అవుతుంది.
ఓకే.
మామూలుగా మీకు గంటన్నర రెండు గంటలు వస్తుంది.
అవును.
అది మీరు ఇరవై నాలుగు గంటలు ప్రాక్టీస్ ఏది చూసిందే చూడడం అనే మెమరీది చేస్తే మళ్ళీ మళ్ళీ చూడక్కర్లా సూర్యుడిని. Only ten to twenty seconds, that's enough. లైఫ్లో మళ్ళీ అక్కర్లా.
రోజుకి టెన్ టు ట్వంటీ సెకండ్స్.
అసలు ఒకటేసారి చూడాలి, ఓన్లీ సింగిల్ టైం, హోల్ లైఫ్లో సింగిల్ టైం చాలు.
ఆహా!
అది మీరు మెమరీ రిపీట్ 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 చేసుకోవడం అనేటువంటిది మీ చేతిలో ఉంది.
చూస్తే సరిపోతుందా? హుహు.
రో సూర్యుడు ఉంటాడు ఉన్న చోట రోజు ప్రకాశ ప్రకాశం చూస్తున్నాగా, అక్కర్లా.
హ్మ్. హ్మ్.
పొరపాటున చూస్తే చూడండి, కానీ ఈ ప్రాక్టీసెస్లో అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఒక ten to twenty seconds, this is the easiest way, method. చాలా ఇది యోగము, ఆదిత్య యోగము, ఆదిత్యుడిని శక్తిని పొందడం. దివ్యశక్తి అలాగే ఉంటుంది.
హ్మ్.
అందుకనే మనం పూర్వీకులు దేవుళ్ళందరూ కూడా సూర్యోపాసన చేశారు. శక్తి, సూర్యశక్తోపాసన చూడండి, రాముడు చేశాడు, కృష్ణుడు చేశాడు, ఆర్ఘ్యం ఇచ్చాడు, శివుడు చేశాడు, దేవుళ్ళందరూ కూడా సూర్యుడిని ఆరాధన చేశారు.
హ్మ్.
అంటే ఏమిటి? ఆ సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవము, ప్రకాశము. మరి దేవుళ్ళు ఎందుకు చేశారు? దేవుళ్ళు ఇంకా శక్తిని సంపాదించడానికి. మనకంటే శక్తిమంతుడే దేవుళ్ళు. ఇంకా దేవుళ్ళకి ఇంకా శక్తి కావాలి కదా.
అవును.
అందుకని పోస్టర్స్ చూడండి, గూగుల్లో వాటిలో పోస్టర్లు ఉంటాయి, దేవుళ్ళ పోస్టర్లు, ఇలా నిమీలిత నేత్రాలతో పోస్టర్లు ఉంటాయి. వాళ్ళు కూడా ధ్యానం చేస్తుంటారు, తప్పు లేదు. దేవుళ్ళు కూడా మానవ రూపంలో వచ్చిన మహిమాన్విత రూపాలు. మానవుడు మామూలు వాడు కాదు, గొప్ప అవతారం. దేవుడు తొమ్మిది అవతారాలు, మనది మానవ అవతారం కూడా చాలా గొప్పది. కాబట్టి ఆ దేవుళ్ళు మానవ అవతారం ఎత్తారు. ఇంకో అవతారం ఎత్తచ్చు కదా, అంటే వృక్ష అవతారాలు కూడా ఉన్నాయి. మనం వేప చెట్టు, రావి చెట్లు కూడా పూజ చేస్తాం దేవుళ్ళని.
అవును, చేస్తాం.
అలాగే మరి పక్షులు, తర్వాత పాములు, ఇవన్నిటినీ మనం పూజ చేస్తున్నాం. నాగుపాముని పూజ చేస్తాం,
అవును.
గరుత్మంతుడు పూజ చేస్తాం. శునకానికి మనము, శునకం అంటే డాగ్ అంటాం కదా ఇంగ్లీష్లో, దానికి పూజ చేస్తాము. కాలభైరవుడు అసలు అసలు పేరు. మరి ఇన్నిట్లో ఆ భగవంతుడిని మనం చూస్తున్నాం, కొలుస్తున్నాం. మరి అంత గొప్ప శక్తి కలిగిన ఆ దేవుడు ఇన్ని రూపాల్లో ఉన్నప్పుడు మానవ రూపాన్ని ఎంచుకోవడం మన అదృష్టం. మనం మానవులైనందుకు గర్వపడాలి, సంతోషించాలి. ఎందుకంటే దేవుళ్ళే మన అవతారంలోకి వచ్చారు.
అవును.
అంటే దేవుళ్ళు తక్కువని కాదు, దేవుళ్ళు గొప్పవాళ్ళు, మన్ని ఇష్టపడి ప్రేమించి ఈ అవతారాలని సృష్టించి వారే బ్రహ్మ సృష్టి కదా. అందుకని భగవంతుడు కూడా చాలా గొప్ప సేవలు, గొప్ప ఈ యొక్క ప్రపంచంలో కార్యాలు చేయడం కోసం అవతారాలు ఎత్తారు. కాబట్టి మానవుల మనం కూడా ఆ యొక్క భగవంతుడు చూపిన మార్గంలో నడుస్తూ భగవంతుడికి ఇష్టమైన పనులు చేస్తూ మనం కూడా ధన్యులు అవుదాం, అందరినీ ధన్యత నొందుదాం, సంతోషాల్ని సౌభాగ్యాల్ని మనం స్వీకరిద్దాం, ఆస్వాదిద్దాం, చక్కటి బ్రతుకుని మనం బ్రతుకుతాం. ఇది తేలికపాటి చెప్పాను. ఇంకా మళ్ళీ ఇంకొకసారి కూడా విశేషంగా ఇంకో మారు శక్తి గురించే, ఇంకా ఇది ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అని కాదు, కానీ ఇంట్రడక్షన్ చేశాను. శక్తులలో ఇంకా లోతైన చర్చ చేద్దాము ఈ ప్రజల కోసం మీ ఛానల్ ద్వారా, kiran tv bhakthi టీవీ అనుకుంటాను ఛానల్ ద్వారా ఇలాంటి మంచి విషయాలు మున్ముందు చాలా మరి అందిద్దాం. మీరు కూడా ఇలాంటి చక్కటి సేవా భావంతో ఆ భగవంతుడి యొక్క మంచి మాటల్ని మీ ఛానల్ ద్వారా అందించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మీరు ధన్యులు, విన్నవాళ్ళు చూసిన వాళ్ళు వారు కూడా ధన్యులు. శుభమస్తు.
తప్పకుండా గురుగారు, విశ్వశక్తి అంటే ఏంటి అని మా ప్రజల కోసం, మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.